డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరంలో మామిడికుదురు మండలం మాకనపాలెం గ్రామంలో తుఫాన్ కారణంగా తాడి చెట్టు విరిగిపడి వీరవేణి అనే మహిళ దురదృష్టవశాత్తు మృతి చెందింది. శాసనసభ్యుడు గిడ్డి సత్యనారాయణ మృతురాలి కుటుంబాన్ని పరామర్శించి భరోసానిచ్చారు. తుఫానుతో నష్టపోయిన కుటుంబాలకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయ సహకారం అందిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి మాకనపాలెం ఈ ఏరియాలో తిరగటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పూరి గుడిసెలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే క్రమంలో ఇక్కడ ఒక చెట్టు పడిపోవటం జరిగింది. ఈ తాడి చెట్టు పడిపోయిన సందర్భంలో ఒక 48 ఇయర్స్ ఉమెన్ ఆ చెట్టు కింద పడి మరణించడం జరిగింది. దాన్ని మేము సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, ఈ ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, మరలా మా కూటమి నాయకులందరూ కూడా వచ్చి వాళ్ళని సందర్శించి వారికి తగినటువంటి హామీనిచ్చి మేము ఆ కుటుంబానికి తప్పనిసరిగా ప్రభుత్వం నుండి ఏవైతే వస్తాయో అవన్నీ కూడా తప్పనిసరిగా సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసి వాళ్ళని ఓదార్చి రావడం జరిగింది.